Hello అండి, ఈరోజు కూడా ఒక మంచి makeup వీడియోతో వచ్చేసాను. ఇది వచ్చేసి క్రిస్టియన్ వెడ్డింగ్ అనమాట. సో మేకప్కి అయితే వెళ్తున్నాను.
ముందు
అయితే ప్రధానానికి వెడ్డింగ్కి అయితే మనల్ని makeup confirm చేసుకున్నారు. తర్వాత మళ్ళీ ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా ఉంది, మీరే రావాలని చెప్పంటే నేను వెళ్ళాను అనమాట. బ్రైడ్ వాళ్ళ విలేజ్ వచ్చేసి చిన్నకొండపూడి అండి. సో తను మార్నింగ్ అయితే ఎయిట్ ఓ క్లాక్ తన దగ్గర ఉండమన్నారు, అలానే వెళ్ళాను.
క్రీస్తు
క్రిస్టియన్ వెడ్డింగ్ అనేటప్పటికి చాలా సింపుల్గా ఉండాలి. తనకున్న డార్క్ స్పాట్స్ అన్నీ కూడా కవర్ చేసుకుంటూ చాలా లైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చాను. makeup స్టార్ట్ చేసిన కాడి నుంచి ఎండింగ్ వరకు కూడా నేనేం చేయాలి ఏంటనేది ప్రతిదీ కూడా మిమ్మల్ని అడిగే చేస్తానండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మీకే ఇస్తాను. సో మీరు ఎలా చేయమంటే నేను అలానే చేస్తానన్నమాట. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలా మంది బ్రైడ్స్ అయితే ఎంక్వైరీ చేసుకుంటున్నారు. డేట్స్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదంట. సో నార్మల్గా amount విషయం గురించి మెసేజ్ చేస్తున్నామని అంటున్నారు. నేను ఒకటే చెప్తానండి, amount విషయం గురించి కాకుండా ఎవరు బాగా వేస్తున్నారో వాళ్ళనైతే మీరు makeup confirm చేసుకోండి. సో amount తక్కువ వేస్తున్నారు కదా అని బుక్ చేసుకున్న తర్వాత మీకు ఆ లుక్ రాలేదనుకోండి, చాలా ఫీల్ అవ్వాలి స్పెషల్ డే రోజు. బుకింగ్స్ అయితే చాలా మట్టుకి కన్ఫర్మ్ అయిపోయినాయండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా బుకింగ్స్ కావాలంటే స్క్రీన్ మీద కానీ కింద కానీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. లేదు అంటే డిఎం చేయండి.